Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్లో చెప్పేసేయండి. ఈరోజు వచ్చేసి న్యూ ఇయర్కి ముందు రోజండి. మనం న్యూ ఇయర్ రాగానే ఏదో ఒకటి చేయాలి ఈ సంవత్సరం, ఇంకా చేదు జ్ఞాపకాలని మన జీవితంలో జరిగిపోయినటువంటి విషయాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ, మంచి జరిగితే ఆ మంచిని గుర్తు చేసుకుంటూ, చెడు జరిగితే ఆ చెడుని మళ్ళీ జరగకుండా ఈ జీవితంలో ముందుకు సాగిపోవడానికి మనం అది చేయాలి, ఇది చేయాలని ఎవ్రీ ఇయర్ అనుకుంటూ ఉంటాము. కానీ ఒక్కొక్కసారి మనం అనుకోవడమే కానీ ఏమీ చేయమండి. లైఫ్లో సాధించాలనుకుంటాము, కానీ ఏదో చేయాలి అనే తపన ఉంటుంది, కానీ చేయలేకపోవడము. ఎందుకు నేనేనా ఇలాగా, ఎందుకు చేయలేకపోతున్నాను అని చెప్పేసి అనుకోవడము, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ చేయాలనుకోవడము, ఇలాగా జరిగిపోతూ ఉంటుంది కదా. అయితే దీనికి కారణం ఏంటో తెలుసా? బద్ధకం అండి. అదే లేజినెస్. అదొక్కటి పక్కన పెడితే లైఫ్లో మనం ఏదైనా చేయగలము. మిరాకిల్స్ అన్నమాట. ఏదైనా మిరాకిల్గా చేయగలం అన్నమాట. సో అదొక్కటి. అంటే ఈరోజు చేయాల్సిన పని ఈరోజు చేసేయాలి. అవి ఎంత ప్రాబ్లమాటిక్గా ఉన్నా కానీ ఈరోజు చేసేయాలి. లేదు రేపటికి పోస్ట్ పోన్ చేసామంటే ఇంకా రేపటిది ఈరోజు రెండు బర్డెన్ అయిపోవడం ఇలాగా జరుగుతూ ఉంటుంది. అది ఏదైనా సరే, ఎంత చిన్న విషయమైనా సరే, ఈవెన్ ప్రతిరోజు పూజ చేసుకోవడము, ప్రతిరోజు ఇంటిని నీట్గా పెట్టుకోవడము, పిల్లలకి సంబంధించినవి అన్నీ కూడా, ఈవెన్ డైరీలో సైన్ పెట్టడానికి కూడా చాలా లేజీగా ఫీల్ అయిపోతూ ఉంటాం కదా. సో ఎన్ని రోజులు అలాగా ఏదో ఒక రోజు పెట్టాల్సింది. ప్రతిదానికి బర్డెన్గా అనుకుంటే అన్నీ బర్డెన్గానే అవుతాయి. వన్ మినిట్లో చేయగలిగేటువంటి చాలా పనులు ఉంటాయండి. అది పిల్లల డైరీ కావచ్చు, పిల్లలకి ఏమేమి హోంవర్క్ ఇస్తున్నారు, తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు ఏవైతే ఉన్నాయో ఇలా ముగ్గు వేసుకోవడం, ఏదైనా సరే అది వన్ మినిట్ పనులే. కానీ ఈ వన్ మినిట్ వన్ మినిట్ కలిపి చాలా బర్డెన్గా అనిపిస్తుంది. సో లైఫ్లో ఒక్కసారి పోస్ట్ పోన్ అనేది అలవాటైందంటే ఇంకా అలా పోస్ట్ పోన్ అవుతూనే ఉంటుంది. కాబట్టి ఈ ఇయర్ వరకు నేనేమనుకున్నానంటే ఏ విషయంలో అయినా సరే, ఏ వర్క్ అయినా సరే పోస్ట్ పోన్ చేయకోకుండా వెంటనే చేయాలని డిసైడ్ అయిపోయాను. మీరు ఎంతమంది ఇలా డిసైడ్ అయిపోయారో నాకు కామెంట్ చేయండి. అది ఏ పని అయినా సరే, ప్రతిరోజు ప్రతిరోజు చేసుకునే పని అయినా సరే ప్రతిరోజు చేసుకోవాలి, తప్పదు, తప్పనిసరిగా అయినా ఈ ఇవాళ ఈ వర్క్ చేసుకోవాలంటే చేసుకోవాలి, అలా ఉండాలన్నమాట. సో దానివల్ల ఏమవుతుందంటే మనకి ముందు లేజినెస్ అనేది పోతుంది. అలా లేవడం దగ్గర నుంచి ప్రతి పనిని ఈ ఇయర్ నేను చేంజ్ చేసుకోవాలని అనుకుంటున్నాను. హెల్దీ ఫుడ్ తీసుకోవాలి, హెల్దీగా అన్నీ క్లీన్ అండ్ క్లియర్గా ఉండేలా చెక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా చిన్న చిన్నయే కానీ మనం ఆ అవసరమా అనుకుని వదిలేయడం వల్ల అవి ఒక్కోసారి ఈ మనకి ఎలా అంటే నిద్ర పట్టుకోకుండా చేస్తాయి. అవి చిన్న చిన్న పనులైనప్పటికీ మనకి ఇంక ఏదో వెనక ఉండిపోయింది ఒక పని అని చెప్పేసి బాధపడుతూ ఉంటాము. సో అలాంటివన్నీ చెక్ పెట్టేయాలంటే కంపల్సరీ మనం ఏ రోజు పని ఆ రోజు each and every one morning లేచిన దగ్గర నుంచి అన్నీ క్లియర్గా చేసామా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఈ ఇయర్ అయితే నేను చాలా ట్రై చేస్తున్నాను. సరే చూద్దాం మనలో ఎంతమంది ఈ ఇయర్ లాస్ట్ ఇయర్ కన్నా కూడాను బెటర్గా ఇయర్ ఉండాలని ఎలాంటి మోటివేషనల్గా టిప్స్ని మీరు పాటిస్తారనేది నాకు కూడా కామెంట్ చేయండి. ఒకవేళ నాకు వీలైతే నేను అవి పాటిస్తాను. నేనేమనుకుంటున్నానంటే ఈ ఇయర్ చాలా పీస్ఫుల్గా ఉండాలి, రిలాక్స్డ్గా ఉండాలి, ఇంకేమైనా స్ట్రెస్కి సంబంధించినటువంటి కొన్ని కొన్ని వీడియోస్ చేయాలి. అంటే ఎక్కువ ఆడవారు ఎక్కువగా ఫీల్ అయిపోయేది స్ట్రెస్ అండి. దీనివల్లే అన్ని ప్రాబ్లం అనేది వస్తూ ఉంటాయి. సో ఆ ఒత్తిడిని ఎలా దూరం చేసుకోవాలి అని చెప్పేసి నేను ముందు ముందు వీడియోస్ చేస్తాను. మీరు నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share and subscribe చేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పిల్లల విషయంలో కూడా అండి. ఈ రోజుల్లో బిజీ షెడ్యూల్ వల్ల పిల్లల కేరింగ్ కూడా చాలా తక్కువైపోయింది. ప్రతి ఒక్కటి కూడాను కేరింగ్గా చూసుకోవాలని డిసైడ్ అయిపోయాను. ఇంకా మ్యాక్సిమం టీవీ, ఫోన్స్ ఇలాంటి వాటిని దూరంగా ఉంచుకోవడానికి ట్రై చేయాలి. దానివల్ల ఎక్కువ పిల్లలకు వీలైనంత వరకు దూరంగా ఉంచడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళతో మనకి ఇంటరాక్షన్ అనేది ఎక్కువగా అవుతుంది. అవుట్డోర్ గేమ్స్ లేకపోతే ఇండోర్లో కొంచెమే టైం ఉందనుకోండి, ఇండోర్ గేమ్స్ లైక్ చెస్ అలాంటివి ఆడటం వల్ల వాళ్ళకి క్రియేటివిటీ అనేది ఎక్కువగా ఉంటుంది. అదే పనిగా ఎప్పుడు ఫోన్స్, టీవీస్ అలా చూస్తున్నా కానీ పిల్లల్లో డెవలపింగ్ అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం ఇయర్ మొత్తం కూడా చేంజ్ చేయాలని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. అదేవిధంగా మనకి కూడా ఏ విధమైనటువంటి విషయాల్లో, అనవసరమైన విషయాల్లో జోక్యం కల్పించుకొని దాని గురించి ఆలోచిస్తూ బాధపడటం కంటే వీలైనంత వరకు మనం ఒకళ్ళ జోలికి వెళ్ళకోకుండా ఉండడానికి ట్రై చేయాలి. అంటే మన పని ఏదో మనం చూ చూసుకోవడంతో పాటు మన పిల్లలకి కావాల్సినవి, అంతేకాని వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడుకోవడము, దాని వాళ్ళు ఒకటి చెప్పడం వీళ్ళు ఒకటి చెప్పడం, వాటి గురించి మనం ఆలోచించడం, మళ్ళీ మనకి స్ట్రెస్, ఇవన్నీ కూడా వదిలేసి లైఫ్లో పీస్ఫుల్ వర్క్ ఈ ఇయర్ వరకు కూడాను ముందుకు సాగాలని చెప్పేసి చాలా విషయాల్లో నేను డిసైడ్ అయిపోయాను. మనకి ఎవ్రీ ఇయర్ కూడాను మనం ఇది ఇది చేయాలి అది చేయాలి అనుకోవడము, తర్వాత డిలే చేసేయడం ఇలా జరిగిపోతూ ఉంటుంది కదా. అది ఎవరికైనా సాధ్యమే. మనం ఇలానే చేయాలి అని చెప్పేసి అనుకున్నప్పుడు సరిగా ఇలానే చేయకపోవచ్చు. కానీ కొన్ని కొన్ని టైంలో మనకి కుదిరినంత వరకు హెల్తీ ఫుడ్స్ కానీ, పిల్లలకి సంబంధించినవి కానీ, మనకి కానీ, మన ఫ్యామిలీకి సంబంధించినవి కానీ, అనవసరమైనటువంటి ఖర్చులు కానివ్వండి, అనవసరమైనటువంటి విషయాలకి గురించి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకోకుండా మనకి చేతనైనంత వాటిలో మనం పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేసినప్పుడు మన మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ప్రతి చిన్నదానికి ఎక్కువ టెన్షన్ పడటం, అలా చేయడం వల్ల పిల్లల్ని కొట్టడం, తిట్టడం, మళ్ళీ ఇంకా వాళ్ళు చిరాకు అవ్వడం, మళ్ళీ మనం అంటే మనం చేయవలసిన పని అనేది టైం టు టైం చేసుకుంటూ పోతే పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి కుదురుతుంది. అలా కాకుండా మనం పోస్ట్ పోన్ చేస్తున్నప్పుడు అలా పని మొత్తం అలా మిగిలి మిగిలిపోతుంది కదా. అప్పుడు మనం వాళ్ళు విసిగిసి వాళ్ళు ఆడుకోవడానికి మళ్ళీ రమ్మని పిలిచినప్పుడు మనకి ఇక్కడ పని కాకుండా ఉండటం వల్ల వాళ్ళ మీద కోపపడటం, తిట్టడం. వాళ్ళు ఏంటంటే చిన్నపిల్లలు కాబట్టి పేరెంట్స్తో స్పెండ్ చేయాలనిపిస్తుంది. కానీ మనం డిలే చేస్తూ ఉండటం వల్ల ఆ పని బడనైపోయి దాన్ని ఎవరి మీద చూపించాలో అర్థం కాక పిల్లల మీద చూపించడం. దీని అన్నింటికి కారణం ఏంటంటే మన పనిని పోస్ట్ పోన్ చేయడం. సో దేన్నైనా సరే పోస్ట్ పోన్ చేయకోకుండా ఉన్నట్లయితే టైం టు టైం అన్నీ కూడా జరిగిపోతూ ఉంటాయి. ఈ వీడియోలో నేను చూపిస్తున్నది ఎప్పటి నుంచో అన్ని పనులు పోస్ట్ పోన్ చేస్తూ ఉండి ఇంకా లేదు ఈరోజు మొత్తం చెక్ చేయాలి అని చెప్పేసి చట్నీలు కానివ్వండి, బట్టలు రెండే ఉన్నాయి కానీ చెప్పేసి పక్కన పడేయకోకుండా అవి రెండైనా చక్కగా కూడా పెట్టేయడం, ఇలా చేయడము అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇప్పటి నుంచి అలా కంప్లీట్ చేసుకోవాలి ఇయర్ మొత్తం అనుకుంటున్నాను. నెక్స్ట్ డే న్యూ ఇయర్ అనగా స్కూల్లో ఈ ముగ్గు అయితే వేశారు. చాలా అంటే చాలా బాగుందండి. ఎంత బాగుందంటే సూపర్గా ఉంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని వీడియోస్ మీకు రావాలంటే నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.